Hi friends, welcome back to our channel. Friends, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు వీడియో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఎన్న ముద్ద బాంబులు తెలుసు కదా, vip బాంబులు, డిఎల్ఎక్స్ బాంబులు అంటారు కదా, చాలా అంటే చాలా బిగ్ బాంబులు, చాలా డేంజర్.
ఓరే యాడెడ్ బిందె
ఈ బాంబులతో ఒకసారి తెస్తావా, దీన్ని అయితే ఫైర్ చేయబోతున్నాం. ఇది ఎలా ఫైర్ అవుతుందని మీకు డౌట్ వచ్చింది కదా, సో ఈ బాంబుని దీని కింద పెట్టి టాప్ గా అనమాట. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఫన్నీగా ఉంటాయి. ఇది ఒక ఎక్స్పెరిమెంట్, అన్బాక్సింగ్ అది, ఇది ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ మాత్రమే. ఓకే గాయస్, ఓకేనా, ఆన్లైన్ ఉందా గాయస్? ఇప్పుడు దాకా మీరు చూసిన బాంబులు మొత్తం కూడా గ్రీన్ కలర్ లో ఉంటాయి, కానీ ఈ బాంబు అలా కాదు, మొత్తం కూడా రెడ్ కలర్. డిఎల్ఎక్స్ అంటే చాలా డేంజర్ అయితే ఉంటది.
డేలక్స్ అంటే డేంజర్ లక్ష ఎక్స్ప్రెషన్.
బా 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 ఏమన్నా బాంబులు అయ్యి, ఏమన్నా ఉన్నాయా అసలు?
ఏ అద్రిపోయిరా పింక్ కలర్ లో.
ఒక్కొక్కటి చూడండి. ఆహా, ఓహో, జురాసిక్ బాంబు అంట, మామూలుగా లేదు.
ఓహో ఓహో
రెడ్ కలర్ లో ఉన్నాయి అంటే దన్ను మారిది. ఇళ్లలో మాత్రం ట్రై చేయమాకండి. ఓకే, రెడీయా?
Super. Come on come on come on ready guys, start.
రెడీయా? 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 Ready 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 fire.
నీకెందుకు, నేను పెడతానుగా, నీకెందుకు రాగరా.
విక్రమ్ ముట్టించగాలేదు విక్రమ్, ఒత్తి బయటికి పెట్టి దాని మీద బోర్నిచ్చా.
ఇటు పెడుతున్నావా?
బిందె అటే వెళ్ళిద్ది.
కెమెరా ఇటు ఉంది గోపి, రాజు ఇటు తిప్పు కెమెరాకి,
అరే సెంటర్లో
ఇటాను
ఈ అంచు రావాలి.
పెట్టాలి, సెంటర్లో పెట్టి బిందె ఇలా పెట్టి వీడియో రావద్దారా బామ్మర్ది?
ఇద్దరు ఉండాలి, ఒకరు బ్యాల్చాలి, ఒకరు బిందేయాలి.
ఒకరు బిందె ముట్టి.
అయితే ఇటు పెట్ట, ఈ బాంబు ఇటు వెళ్ళిద్దిరా, ఆ కంపల్లోకి వెళ్ళిందంటే ఎరుపుకు అయిపోతాం మనం.
సరే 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 కానీ కానీ పెట్టు.
ఓకేనా?
Okay ready. Camera అక్కడ దాన్ని క్యాప్చర్ అవ్వాలిరా, అందుకనే ఇక్కడ పెడుతుంది నేను.
సరే, ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
Come on guys, ready.
రెడీనా? ఓకేనా?
ఏ
అరే మా సౌండ్
ఏం కాలే,
రెడీనా?
come on guys, ready, one
ఒరే ముట్టించావని చెప్పినప్పుడు కానీ.
ఓకేనా?
two three go.
రెడీనా?
Ready start.
అరే నువ్వు కానీరా, వంగి వంగి.
నువ్వు కానీ నువ్వు రెడీ చేయి.
ఓకేనా?
అరే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కానీరా.
రెడీనా?
Ready start.
ఓకేనా?
పెట్రా, నేను బాలే, పెట్రా.
రెడీనా? ఓకేనా?
Okay ready guys,
okay పెట్టు.
start.
రెడీనా?
Ready better స్వామి.
పెట్టరా బిందెయ్యరా, బిందెయ్యరా.
అరే బిందె ఎందుకు సరిగ్గా పెట్టలా నువ్వు?
వేస్ట్ ఒకటి వేస్ట్ చేశారు.
ఆగ్రా.
ఎరా బిందె బిందె పెట్టకుండా సరిగ్గా. అరే ఆడే ఉంది చూడు కాలు
అదే కదా గోపిగాడైతే ఆగొద్దు, ఆగు. రే
ఆగు, అప్పుడే వద్దులే.
తాళ్ళు చూడు, దండం కట్టుకుంటావా? అన్ని తాళ్ళు ఉన్నాయి దీనికి.
ఇట్రా,
దండం కట్టుకుంటావా?
అరే నేను పెట్టను, నా భయం అవుతుందిరా, నా వల్ల కాదు.
నేను పెడతానులే, నేనే రెండు నేనే చేస్తానులే.
నువ్వు పెట్టేసి ఆ రెండు నువ్వే పెట్టుకో.
రెడీనా?
అయిపోతా పెట్టా.
కమాన్. ఒకడు ఒకడు ముచ్చిచ్చి టీషర్ట్లు తేంగ.
ఎంతసేపు రా?
అన్నా ఎందుకు ఈ పగిలితావు అంటే ఏదన్నా.
కాడి కాడి కాడి,
ఓకేనా?
రెడీ.
నాకు సంబంధం లేదు. పెట్టినవా? వచ్చి ప్యాట్ను గుద్దుకోవాలి మొహానికి.
అది మనకెళ్ళి వచ్చిన గో వామ్మో.
ఇదే తేడాగా ఉంది.
కమాన్ కమాన్, అంటుకుందా?
అరే అయిందా?
రే రే బాంబుతో మళ్ళీ బాంబును కొడుతున్నావా?
అరే పెట్టావా లేదా?
అంటుకోలేదు అనుకుంటా.
అంటుకోవాలా.
ఆ పోయింది.
అంటుకోవాలా,
నువ్వు వెళ్తుకొని.
అరే భయపడేటట్టయితే వద్దు తమ్ముడు, ఇంటికి పారిపో.
భయపడే వాళ్ళు ఇక్కడ పనికిరారు.
సరే సరే, ఓకేనా? ఓకేనా బాబు?
ఓకే ఓకే పెట్టమ్మా.
ఓకే
ఓకేనా?
ఓకే అన్నా, ఓకే అన్నా, ఓకే నువ్వు రెడీ చేయి, స్టార్ట్.
ఓకేనా?
పెట్టారే పక్క పరా పక్కన ఆడ ఉంటాడు రాడు.
ఓకేనా? రెడీనా?
చెందిందని ధైర్యం.
రే ఒరే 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 camera camera.
Oh my
అరే ఎంత హైటో తెలుసా?
చాలా హైట్
అరే దగ్గర దగ్గర ఐదు వందల మీటర్ల పైనే, ఐదు వందల
ఓకేనా? అస్సలు ఆకాశంలోకి వెళ్ళిపోయిందిరా.
స్ట్రైట్కి లేచింది, స్ట్రైట్కి వెళ్ళిపోయింది.
స్ట్రైట్ గా ఐదు వందల మీటర్ల నుంచి కిలోమీటర్ దాకా పోయింది.
నేను ఇంకా క్రాస్కి వెళ్తా అనుకున్నా, ఒక స్ట్రైట్ ఒకటే లైన్ వెళ్ళిపోయింది.
ఓకేనా?
అరే ఐదు వందల మీటర్ల పైనే పోయింది తెలుసా?
ఏందిరా ఎక్స్పెక్ట్ చేయాలా?
చూసా చూసావా? బా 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 బా
ఇంకా కాలిపోతుందిరా బాబోయ్.
పాపం బాబాజీ ఎట్ట చూస్తుండు.
చూస్తే చూసుకొని ఇలా కానీ మామూలేదు. అరే
మళ్ళీ
అద్దరిపోయింది,
ఆ డిఎల్ఎక్స్ ఆ బాంబు పేరు డిఎల్ఎక్స్ డిఎల్ఎక్స్ అసలు అద్దె
డిఎల్ఎక్స్ అద్దరిపోయింది అసలు బాంబు అయితే. సూపర్
డేంజరస్ లవ్లీ ఎక్స్ప్లోజన్.
దానికి ముందు పేల్చిన బాంబు పొగలు వస్తూనే ఉన్నాయి ఇంకా.
ఏ అది తాడు తాగిపోని.
రెడ్ కలర్ అది.
కమాన్ కమాన్,
రెడీ.
అద్దరిపోయిందిరా బాబోయ్.
నేను మాత్రం నేను మాత్రం ఈ వీడియోలో పాల్గొనట్లేదు, ఏదన్నా వాళ్ళే ఇంకా.
వేసే అన్న పట్టుకో, వేసేసాయి.
Okay ready,
ready.
Okay
కానీ బెరగొట్లు వస్తున్నాయి కానీ.
come on.
ఆ పెట్టు పెట్టు. ఓకేరా ఓకే.
ఓకేనా?
అమ్మ మీకు ఎంత ధైర్యం నుంచి వచ్చిందిరా?
రెడీనా?
అటెల్రా బొమ్మడి, అటెల్రా రే అటెల్రా. అరే అదిగా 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 నేను పట్టుకుంటా ఉండు.
ఓకేనా? పట్టుకో పట్టుకో.
ఏ వద్దు పట్టుకో మాకు.
Oh my god, oh my god,
అరే వింద వింద పూర్తి చోటపోయిందిరా.
Cheating cheating.
ఓ రే చూసా గాయ్స్, మొత్తం సట్టపోయింది, అద్దరిపోయింది, చాలా హైట్ వెళ్ళిపోయింది ఇది కూడా.
క్యాచ్ పట్టుకుంటా అండి,
నేను అక్కడ ఉన్నాను రా క్యాష్కి, అంత దూరం ఉన్నా నేను.
క్యాచ్ పట్టుకుంటా అండి. వచ్చి మొహం మీద అట్ట పడింది అనుకో అప్పచ్చా.
కాలిపోతుందిరా.
ఇంకోటి టైం వేస్ట్ లేదు.
కమాన్ కమాన్, నెక్స్ట్ ఇంకోటి
ఆ బదులు పడేసాను.
అగో బాని. అరే బెరగట్లే.
ఒకేసారి ఫైర్ చేయబోతున్నాము, మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి.
తర్వాత మూడవదొచ్చు.
ఆడు మనోడు చైనా, కొద్దిగా చైనా భాష. Okay రెడీ.
Africa వాడు, ఆఫ్రికా నుంచి మొన్నే వచ్చాడు. మన ఛానల్లో కొత్తగా ఒక ఫారిన్ వ్యక్తి జాయిన్ అయ్యాడు. అదిగోండి ఆఫ్రికా.
రాజు రాజు ఇస్కా నామ్
డిస్కౌంట్ లో వచ్చా.
కానీ పెట్టేసాయి. ready?
Okay ready guys, రెడీయా?
మేము రెడీ. అరే రెడీ.
రే ఇది ఎట్టకేలకు నా దగ్గరికి వచ్చింది రెండో బాబు.
ఇదే ఏడుందా? కానీ ఆడ గోప్రో పెట్టిన కెమెరాలు పెట్టిన పగిలిపోతేమో తగిలితే.
రెడీయా?
రెడీయా బాబు?
రెడీ పెట్టు.
రెడీ, కమాన్.
తీసేసాయి, భయపడ్డాడు.
భయపడుతున్నారా? అయిపోయింది. రెండు. అరే రెండు పెట్టారా?
రెండు.
ఆ రెండు. అబ్బో
జై బాలయ్య,
రెండు బాంబులు పొగ చూడు, రెండు బాంబులు దన్ను యాగుతున్నాయి. డుబి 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 డుబి.
అదిరిపోయింది కదా రెండు బాంబులు.
రెండు బాంబులు మామూలుగా
సమాజానికి సేవ చేస్తున్నారా?
ఇప్పుడు అమ్మ చాలా హైట్ వెళ్ళిపోయిందిరా. ఫస్ట్ టైం ఇంత హైట్ వెళ్ళిన బాంబులు ఫస్ట్ టైం చూస్తున్నా.
చూడు, మొత్తం పొగలు వస్తున్నాయి బాంబులు మొత్తం మంది. ఇదంతా మందే, ఇదంతా మందే, కనిపించిందాక మందే.
సాయంత్రం చలిమంట వేసుకుంటారా వాళ్ళు? మంచిదే.
కదా మేడం.
తిరిగిపోయింది కదా.
అయ్యా కెమెరా ఏడ పగిలిద్దని ఉత్సాహపడ్డా ఏమవుతుంది, చాలా టెన్షన్ అయింది.
అమ్మో
కెమెరా పక్కనే పెట్టేదానికి.
అదిరిపోయింది.
అరే
ఎంత హైట్ వెళ్తే నేను అస్సలు అనుకోలేదు నేను. దాదాపు ఇందులో ఐదు వందల మీటర్ కందాలు పైన.
అరే బామ్మడిది, అరే ఏడో బాంబు ఉంది కదా,
రాజు ఇది ఎప్పుడు వచ్చింది ఇటు?
ఏదేపు నాకు తెలియదు, నేను ఎక్కడ చూసి
ఫ్యాన్ లేదా? రెండు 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 సౌండ్లు వచ్చినాయి.
రెండు రే రెండు సౌండ్లు వచ్చిందిరా. ఇది వేరే
ఇది వేరే.
దానికి వచ్చి ఈసారి చూడు, ఈసారి కొంచెం డిఫరెంట్గా ఆలోచిద్దాం.
రోజు అంటే కాదంటే పైన పెడతాను.
ఈసారి టిల్ట్ చేసి పెడతా చూడు బాబుని.
ఓకే రెడీయా? ఈ చివర
అంత కాదు, ఈసారి ఎట్ట పెడతా
ఇటా?
ఏ వద్దురే అన్నా.
సరేరా. అరే okay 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 try చేద్దాం. వెరైటీగా ఉండాలి, ఏం చేసినా వెరైటీగా ఉండాలి తమ్ముడు.
గోపి క్లిప్ తీసుకో దగ్గర.
చేస్తున్నారా చూపిస్తాను.
అరే ఓకే, అరే
అరే ఏందిరా ఇది ఎలా పెడుతున్నావు?
అరే కొంచెం పైకి, కొంచెం పైకి ఉంచు,
ఒరే ఎక్స్పెరిమెంట్ అంటే మామూలుగా ఉండకూడదు మరి, గుర్తుండిపోవాలి అందరికి. ఏయ్ టన్ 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 బిడ్డ, ఏదైనా ఆఫ్రికా వాళ్ళు తెలివితేటలు మనకు
కొంచెం పైకి ఉండాలిరా. ఎంకమ్మా
ఒరే నువ్వు ఆగన్నా, ఇండియానన్నా
రావురా గాయస్.
మా వాళ్ళు వేసేస్తారు.
ఆఫ్రికా వాళ్ళ తెలివితేటలు చాలా ఇంటెలిజెంట్గా ఉన్నాయి కదా.
ఏ కాదులే,
ఇండియా
అది
అది ఇది ఎక్కితే చాలు.
ఇది ఎక్కితే చాలరా, కొద్ది బాంబు పెట్టి చూద్దా.
వీళ్ళు చికెన్ ఎక్కువ తింటారు వీళ్ళు, అందుకే ఎక్కువ తెలివితేటలు.
ఓకే ఓకే, అలా ఉన్నా పర్లా.
చాలు చాలు అన్నయ్య,
ఓకే ఉందా?
ఇక చాలు
చాలు.
ఆగు ఆగు.
ఏది వేసేస్తా.
గోపి టాప్ యాంగిల్ తీసుకోలేక
చూసారా ఫ్రెండ్స్, వెళ్ళిపోయారు ఫ్రెండ్స్.
నేను
ఒక్కనే వదిలేసి.
ఏ కానీ మనీ నీకేలా వచ్చింది, మనీ అటు కాదు.
ఓడి అమ్మ నిజమేరా. కమాన్ కమాన్,
వెళ్ళిపోయింది.
జై మాహిష్మతి.
అరే అరే ఎంత పూర్తి పగిలిపోయిందిరా.
ఎక్కడ ఆగితే అది కాదు, ఎక్కడ ఆగితే అక్కడ బాగుంది పెడతా.
ఫ్రెండ్స్ అద్దరిపోయింది కదా. క్రాస్ గా గడ్డ మీద పెడితే ఆ గడ్డ మీద స్ట్రైట్ గా వెళ్ళిపోయింది వంద మీటర్ల దూరం.
సరేనా?
అరే బామ్మ, అరే బాబా
ఓకే,
చిన్నగరా.
నీటి మీద వేలుస్తా ఇప్పుడు అంటావా?
Okay bro.
Okay
ఓకేనా?
మంత్రం చదివావా? గా గాల్లోకి ఇసిరే రే.
ఓం భీం పట్ పాహా,
ఈ కాలికి
ఓం భీం పట్ పాహా.
ఒకవేళ ఎలక్కుండా ఒకవేళ ఎలక్కుండా ఎట్టు తీసివేస్తే
వాయ్యో వాయ్యో, ఎన్ని కెమెరాలు పెట్టి తెస్తున్నారా? అరే అరే
కమాన్ కమాన్, ఒక్క రోజులో ఫేమస్ అయిపోతాడు రాజు.
అవసరంలా.
కమాన్ కమాన్.
ఓకే.
ఓకే
అరే ఆరిపోయిందిరా.
సరే.
ఇటేసేవరా, ఈ చేత్తో వేసేవరా, అటు తిరిగిరా.
ఇట్టిసిరాత.
వద్దయ్యా అంత కాదు.
నీళ్ళలో పడాలి. అట్టగే పైకి వెళ్ళి
ఓకే ఏది? ఆహా, ఇట్లా ఇటు తిప్పి పెడతాం వల్ల, మట్టిలో పెడతాం వల్ల సొట్ట పోయింది కదా, బింద నీట్గా వచ్చిందిగా. ఎంత సొట్ట మొత్తం పోయింది పో.
చూసారా ఫ్రెండ్, తొట్టంతా పోయింది.
చట్టంతా పోయింది.
ఎన్ని పెట్టాము అదిరా వర్తు వర్మ వర్తు. అన్ని డైరెక్షన్ లో పెట్టేశాం.
ఇప్పుడు ఒకటి పైకి వెళ్ళింది, ఒకటి సైడ్కి వెళ్ళింది, ఒకటి వాటర్లోకి పోయింది.
ఇప్పుడు కొత్తగా ఏం చేద్దామో చెప్పండి అన్న.
ఇప్పుడు కొత్తగా ఏం చేద్దామంటే బిందె ఇలాగ నార్మల్ పెట్టేసి బాంబు ఇందులో పెడతాం. అది పైకి లేకుద్దా అంతే ఉంటుందా, స్టడీగా చూద్దాం.
సరే లే లే
ఇంకా డైరెక్షన్ ఆపేసామా?
Okay ready.
భూమి పగల కొట్టాలా?
రెడీ పెట్టేసిన కానీ
భూమిలోకి వెళ్తా అయింది కాదుగా.
ఒక ఐడియా ఒక జీవితాన్ని మార్చేస్తుంది అంటే ఏదో అనుకున్నా.
లేదు అక్కలే అక్కలే
Okay ready start.
అరే దాంట్లో చూసారు కదా వీడియోస్ ఎక్స్పెరిమెంట్స్ అయితే సూపర్ గా వచ్చాయి. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది కదా, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్.